సీతారామలక్ష్మణులు బ్రాహ్మణోత్తములకు విరివిగా ధనధాన్యములను ఇచ్చి తండ్రి అయిన దశరథ మహారాజును దర్శించటం కోసం బయలుదేరారు. రామలక్ష్మణులు శత్రువులకు భయంకరములైన ధనుస్సులను, ఖడ్గములను ధరించి ఉన్నారు. ఆ ఆయుధాలను సీతాదేవి చందనం, పుష్పమాలలు మొదలైన వాటితో అలంకరించటం వలన అవి చక్కగా శోభిస్తున్నాయి. అప్పుడు జనులు రాజప్రాసాదముల మీద, సంపన్నుల భవనాల పైన, ఏడంతస్తుల మేడల మీద చేరి వారిని చూసి దుఃఖితులయ్యారు. జనంతో కిక్కిరిసి ఉన్న రాజమార్గాలలో కాలుమోపడానికి కూడా వీలులేకుండా ఉంది. అందువలన పౌరులందరూ గృహాల మీదికెక్కి దీనమైన ముఖాలతో శ్రీరాముడిని చూడసాగారు. గొడుగు వింజామరాలు లేకుండా కాలినడకన సాగివస్తున్న శ్రీరాముడిని చూసి ప్రజలు శోకంలో మునిగిపోయారు. అప్పుడు వారు తమలో తాము చాలా రకాలుగా ఇలా మాట్లాడుకున్నారు. ఎప్పుడూ శ్రీరాముడి వెంట చతురంగ బలములు వైభవోపేతంగా నడుస్తూ ఉండేవి. మరి ఇప్పుడైతే ఒంటరిగా వస్తున్న శ్రీరాముడి వెనుక సీతాలక్ష్మణులు మాత్రమే కనబడుతున్నారు. శ్రీరాముడు ఐశ్వర్య సుఖాలను అనుభవించినవాడే అయినప్పటికీ, ఆర్దురకు కొల్లలుగా దానధర్మాలు చేసిన శ్రీమంతుడే అయినప్పటికీ తండ్రికి లోబడి నడుచుకున్నవాడు. ఆయన మాటను జవదాటనివాడు అగుటచే తండ్రి వాగ్దానాన్ని నిలుపుకోవటం కోసం అతడు వనవాసానికి ఇష్టపడుతున్నాడు. ఆకాశంలో తిరిగే సిద్ధులు మొదలైన దివ్యజాతులవారుగాని, భూమిపై సంచరించే మానవులుగాని సీతాదేవిని ఇంతవరకు చూచియే ఎరగరు. కాని ఇప్పుడు ఈ విధంగా నాథుడి వెంట నడిచి వస్తున్న సీతాదేవిని రాజమార్గాలలో ఉన్న ప్రజలందరూ చూడగలుగుతున్నారు. ఆమె నేటివరకు చందనము మొదలైన అంగరాగాలతో శోభిల్లుతూ ఉండెను. కాని ఇక మీదట వనవాసంలో చలితీవ్రతకు, వేడిగాలులకు, వర్షబాధకు గురి అయి ఆమె ముఖం వాడిపోతుంది, పాలిపోతుంది. నిజంగా నేడు దశరథ మహారాజును ఏదో పిశాచం ప్రవేశించినట్లుంది. అందువలన అతడు ఇలా తగని విధంగా మాట్లాడుతున్నాడు. లేనిచో తన సహజస్థితిలో ఉన్న ఏ రాజు అయినా తన గారాలపట్టిని ఇంటి నుండి వెళ్ళగొడతాడా? రాముడిని అనుసరించి వెడుతున్న లక్ష్మణుడి వలె మనము, మన భార్య, పుత్రులు, బంధుమిత్రులు అందరము శ్రీరాముడి అడుగుజాడలలో నడుద్దాము. మనం మన తోటలను, వనాలను, పొలాలను, ఇండ్లను వదిలిపెట్టి సుఖదుఖాల మాటనే మరిచి ధర్మమూర్తి అయిన శ్రీరాముడిని అనుసరించి వెళదాము. మనం వదిలిపెట్టి వెళ్ళిపోయిన తరువాత మన ఇళ్లన్నీ శూన్యమవుతాయి. నిధులను దొంగలు తవ్వుకొనిపోతారు. ముంగిళ్లు చెత్తచెదారములతో నిండిపోతాయి. ఇళ్ళు వాకిళ్ళు పూర్తిగా దుమ్ము కొట్టుకుపోతాయి. పూజామందిరాలు పాడువడతాయి. అవి ఎలుకలతో వాటి కలుగులతో నిండిపోతాయి. ఊడ్చేవారు నీళ్లు చల్లేవారు లేక, పూజాధూపాలు లేక అవి బూజుపట్టిపోతాయి. బలికర్మలు, పూజా పురస్కారాలు, మంత్రోపాసనలు, హోమకార్యములు, జపతపములు మొదలైనవి మచ్చుకైనా కనబడవు. కరువు కాటకాలు తాండవించినట్లుగా పాడుబడి ఉండే ఈ ప్రదేశాలను కైకేయి కొడుకుతో బంధుమిత్రులతో ఏలుకొనుగాక. మనమందరము రాముడితో కలిసి అడవుల్లో హాయిగా కాలం గడుపుదాము.
శ్రీరాముడు నివసించేది అరణ్యమే అయినప్పటికీ మన పాలిటికది అయోధ్యానగరమే అవుతుంది. మనము విడిచి వెళ్లడం వలన పాడుబడి ఉండే ఈ నగరం అడవియే అవుతుంది. శ్రీరాముడిని అనుసరించి మనము అడుగేయడం వలన అడవులలోని ఏనుగులు, సింహాలు ప్రాణభయంతో పారిపోతాయి. మనము వదిలిపెట్టే అయోధ్యానగరంలో అవి తిరుగుతాయి.
గడ్డితో జీవించే లేళ్లు మొదలైన వాటితో, మాంసాన్ని తిని బ్రతికే పెద్ద పులులు మొదలైన వాటితో, పండ్లతో పొట్టపోసుకునే కాకులు మొదలైన వాటితో నిండియున్న అయోధ్యను కైకేయి కొడుకుతో బంధుమిత్రులతో కలిసి ఏలుకొనుగాక. మనమందరము శ్రీరాముడితో కలిసి అడవుల్లో హాయిగా కాలంగడుపుదాము.
అక్కడ చేరిన రకరకాల వర్గాల ప్రజలు ఇలా మాట్లాడుకుంటున్న మాటలను విని రాముడు ఎలాంటి భావోద్వేగాలకు లోను కాలేదు. శ్రీరాముడు కైలాసశిఖరం వలె విరాజిల్లుచున్న తండ్రి భవనాన్ని సమీపించాడు. రాముడు వినయంగా ఉన్న వీరపురుషులతో కూడిన ఆ రాజభవనంలో ప్రవేశించి సమీపంలోనే దీనమైన ముఖంతో నిలబడి ఉన్న సుమంతుడిని చూశాడు. అక్కడి వారందరూ దుఃఖంలో మునిగిపోయి ఉన్నారు. శ్రీరాముడు వారిని చూసి ఎలాంటి విచారానికి లోను కాలేదు. అతడు తండ్రి మాటను పద్ధతి ప్రకారం పాలించదలిచినవాడై ఆయనను చూడటం కోసం సంతోషంగా ఉన్న ముఖంతో ముందుకు సాగాడు. శ్రీరాముడు సుమంతుడిని ఉద్దేశించి, నా రాకను మహారాజుకు తొందరగా తెలియజేయుము అని అన్నాడు. దుఃఖం వలన మనసు కలత చెంది ఉన్న ఆ సుమంత్రుడు శ్రీరాముడి ఆజ్ఞను తలదాల్చి వెంటనే లోపలికి వెళ్లి శోకంతో ఉన్న దశరథ మహారాజును దర్శించాడు. మిక్కిలి కలత చెందిన మనస్సుతో ప్రతీక్షణం శ్రీరాముడినే తలచుకుంటున్న రాజును చూసి సుమంత్రుడు చేతులు జోడించి, రాజా, మీ కుమారుడైన శ్రీరాముడు తన సేవకులకు ధనములను ఇచ్చి ఇక్కడికి వచ్చి ద్వారం దగ్గర నిలిచి ఉన్నాడు. మిమ్మల్ని చూడాలని కోరుకుంటున్నాడు. మీ ఆజ్ఞ అయినచో ఆయన ఇక్కడికి రాగలడు అని అన్నాడు. సుమంత్రా, ఈ భవనంలో గల నా భార్యలనందరినీ ఇక్కడికి తీసుకుని రమ్ము. వారితో కలిసి నేను శ్రీరాముణ్ణి చూడాలని కోరుకుంటున్నాను అని దశరథుడు అన్నారు. సుమంత్రుడు ఆ అంతఃపురం నుండి వెళ్లి రాజపత్నులతో, రాజుగారు మిమ్మల్ని అందరినీ పిలుస్తున్నారు, వెంటనే మీరు అక్కడికి రండి అని పలికాడు. రాణులందరూ రాజు యొక్క ఆజ్ఞను తలదాల్చి దశరథుడి భవనానికి బయలుదేరారు. శ్రీరాముడి వనవాస వార్తకు తట్టుకోలేక దుఃఖం కారణంగా ఆ స్త్రీల కన్నులు ఎర్రబడ్డాయి. మూడు వందల ఎనభై మంది స్త్రీలు నియమనిష్ఠలతో కౌసల్యాదేవిని అనుసరించి మెల్లగా ఆ భవనానికి చేరారు. అలా వచ్చిన భార్యలందరినీ పరిశీలనగా చూసి ఆ రాజు, సుమంత్రా, నా కుమారుణ్ణి తీసుకుని రమ్ము అని పరికాడు. అప్పుడు ఆ సుమంత్రుడు సీతారామలక్ష్మణులను తీసుకుని వచ్చి ఆయనకు దగ్గరగా నిలబడ్డాడు. చేతులు జోడించి నమస్కరిస్తూ వస్తున్న తన కుమారుడైన శ్రీరాముడిని చూసి దుఃఖంతో నిండినవాడై ఆ మహారాజు వెంటనే తన ఆసనం నుండి లేచారు. అతనికి ఎదురుగా వేగంగా నడిచారు. శోకంలో మునిగి ఉన్న ఆ రాజు శ్రీరాముణ్ణి చేరకముందే స్పృహ కోల్పోయి నేలపై పడ్డారు. రాజును లేపదీయటానికి శ్రీరాముడు, లక్ష్మణుడు త్వరత్వరగా పరుగెత్తుకొని వచ్చారు. అంతలో అక్కడ వేలకొలది స్త్రీలు అయ్యో రామా, అయ్యో రామా అని గొల్లున ఏడ్వసాగారు. వారి హాహాకారాలు, ఆభరణాల ధ్వనులు ఆ రాజగృహంలో అంతటా నిండిపోయాయి. వెంటనే రామలక్ష్మణులిద్దరూ తండ్రిని కౌగిలించుకొన్నారు. వారు దుఃఖిస్తూ సీతతో కలసి ఆ మహారాజును పక్కపై పడుకోబెట్టారు. శోకసముద్రంలో మునిగి ఉన్న తండ్రికి శ్రీరాముడు చేతులు జోడించి, ఓ మహారాజా, మీరు మాకందరికీ ప్రభువులు. అందువలన నేను మీకు విన్నవించుకుంటున్నాను. వనవాసం కోసం దండకారణ్యములకు వెళుతున్న నన్ను మీ చల్లని చేతులతో ఆశీర్వదించి పంపండి. లక్ష్మణుడు, సీత అడవులకు నన్ను అనుసరించాలని కోరుకుంటున్నారు. ఎన్ని విధాలుగా వారించినా వారు వినటంలేదు. కాబట్టి వారిని కూడా అనుమతించండి. మాకోసం మీరు ఏమాత్రమూ దుఃఖించవద్దు.
అని కోరారు. అప్పుడు దశరథుడు, ఓ రఘురామా, కైకేయికి ఇచ్చిన వరాలు కారణంగా నేను మోసపోయాను. నన్ను బంధించి నువ్వే స్వయంగా కోసలరాజ్యాధికారాన్ని స్వీకరించు అని అన్నారు. శ్రీరాముడు తన తండ్రితో, మహారాజా, వేలకొలది సంవత్సరాలు మీరు ఈ రాజ్యానికి పాలకులు. మీ మాటను తప్పటం నాకు ధర్మం కాదు. అందువలన నేను అరణ్యాలలో నివసిస్తాను. పద్నాలుగు సంవత్సరాలు అడవులలో తిరుగుతూ గడిపి మీ ఆజ్ఞను పాలించిన తరువాత తిరిగి మీ పాదాల చెంత చేరి మీకు సేవలు చేస్తాను. నీవు ఇంతకు ముందు పలికిన మాట ప్రకారం శ్రీరాముణ్ణి ఇప్పుడే అడవులకు పంపు అంటూ కైకేయి రహస్యంగా ఒత్తిడి చేస్తుండగా దుఃఖంతో ఏడుస్తూ దశరథుడు, నాయనా రామా, నువ్వు వెళ్ళిరా, నీకు ఇహపరలోకలాభాలు కలుగుగాక, నీ ప్రయాణాలు శుభంగా సుఖంగా సాగుగాక, క్షేమంగా తిరిగిరా. కానీ కుమారా, ప్రస్తుతానికి ఈ రాత్రి ముగిసే వరకు ఇక్కడే ఉండు. ఈ ఒక్కరోజైనా నిన్ను చూస్తూ సుఖంగా గడుపుతాను. నువ్వు రేపు వెళ్ళవచ్చు. నీ వనవాస గమనం నాకు ఏమాత్రమూ ఇష్టంలేదు. ఒట్టు పెట్టుకుని చెబుతున్నాను, నన్ను సత్యవంతుడని చేయడం కోసం ఈ వనవాస భారాన్ని నీ భుజాలపై వేసుకున్నావు. ఇది ముమ్మాటికీ నిజం అని అన్నారు. శ్రీరాముడు తన తండ్రి ఆర్తితో పలికిన మాటలను విని దీనంగా ఆయనతో, నేను నేడు ఇక్కడే ఉండి రకరకాల భోగాలను అనుభవించడానికి కోరికపడినా రేపటి నుండి అవి అరణ్యాలలో లభించవు. కనుక అన్ని కోరికల నుండి మరలటం కోసమే ఇప్పుడే అడవులకు వెళ్ళటానికి నేను ఇష్టపడుతాను. ఈ క్షణిక భోగాల కోసం నా బుద్ధి ఏమాత్రమూ చెలించదు. ఓ మహారాజా, విచారపడవద్దు. రాజ్యాధికారాన్ని భరతునకు అప్పగించండి. నా ఆత్మసంతృప్తి కోసంగాని ఆత్మీయులను సంతోషపెట్టే కోసంగాని నేను ఎన్నడూ రాజ్యాన్ని ఆశించలేదు. మీ ఆదేశాన్ని పాలించడమే నా కర్తవ్యం. కంటతడి పెట్టవద్దు. సీతపైగాని చివరికి నా శరీరం మీదగాని నాకు ఆసక్తి లేదు. మీరు సత్యసంధులై ప్రసిద్ధికెక్కటమే నా ఏకైక కోరిక. ప్రత్యక్ష దైవమైన మీ సన్నిధిలో నిజంగా నా పుణ్యకర్మలపై ఒట్టు పెట్టుకుని చెబుతున్నాను. నేను ఈ నగరంలో ఇంకొక్క క్షణం కూడా నిలవకూడదు. మీరు ఇలా శోకించకూడదు. పక్షుల కిలకిలరావంతో మనోహరంగానూ ఉండే అడవులలో మేము హాయిగా నివసిస్తాము. పద్నాలుగు సంవత్సరాలు ముగిసిన వెంటనే నేను తిరిగి వస్తాను. అప్పుడు నన్ను చూడవచ్చు. కనుక ఈ బాధను వదులుకోండి అని శ్రీరాముడు అన్నారు. శ్రీరాముడు ఇలా వివరించగా కొడుకు ఎడబాటు బాధను భరించలేక దశరథుడు శారీరకంగా కృశించుచూ మానసికంగా కృంగిపోతూ తీరని బాధకులోనయ్యారు. వెంటనే అతడు శ్రీరాముడిని తన హృదయమునకు హత్తుకుని స్పృహ కోల్పోయారు. ఒక్క కైకేయి తప్ప అక్కడ చేరి ఉన్న రాణులందరూ భోరున ఏడ్చారు. సుమంత్రుడు కూడా ఏడుస్తూ మూర్ఛపోయాడు. ఆ రాజభవనమంతా హాహాకారాలతో నిండిపోయింది.
ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.